మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు ముగిసినాయి. 22 ఎల్లుండి సోమవారం నాడు మరి పంచాయతీ సర్పంచులు, కొత్త సర్పంచులు, నూతన సర్పంచులు, కార్యవర్గము, వార్డు మెంబర్లతో సహా ప్రమాణ స్వీకారాలు చేస్తారు. కొత్త పాలక వర్గాలు ఏర్పడుతున్నాయి. సోమవారం డిసెంబర్ 22 నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అన్ని గ్రామాల్లో ఈ సభలు జరుగుతాయి. మొట్టమొదటి పంచాయతీ మీటింగ్ సమావేశం జరుగుతుంది. అంటే పంచాయతీల కాలపరిమితి ఇక్కడి నుంచి మొదలవుతుంది. ఎన్నికలతో కాదు, ఎన్నికల రిజల్ట్స్ అంతకన్నా కాదు. మొదటి సమావేశం ఎప్పుడు జరిగిందో పంచాయతీ సమావేశం అక్కడి నుంచే పాలక వర్గాల పదవీ కాలం మొదలైనట్లు లెక్క. అప్పటి నుంచి 5 ఏళ్ల దాకా పూర్తవుతుంది. అందుకని ఏమంటే నూతన సర్పంచులకు మనం శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. వార్డు మెంబర్లకు కూడా ఏ పార్టీతో గెలిచినా, ఏ పార్టీ సానుభూతి పరుడైనా కూడా రాష్ట్రంలో ఆయా పంచాయతీల సర్వతోముఖాభివృద్ధికి, ముఖ్యంగా ప్రజల సమస్యలు తీర్చడానికి వాళ్ళు ప్రయత్నం చేయాలని కోరుకుందాం. దానిలో ముఖ్యంగా అందులో కావాల్సింది ఏంటంటే సర్పంచులు చేయాల్సిన పనులు ఏంటి, విధులు ఏమిటి కూడా ఒకసారి మాట్లాడుకుందాం. అదేవిధంగా సర్పంచులు, పాలకవర్గం కూడా మొట్టమొదటిగా గ్రామాలలో పారిశుద్ధ్యము, మంచినీరు, దాంతోపాటు మనకు ఏదైతే వీధి లైట్లు, రోడ్లు, మురికి కాలువలు ఇవి నిర్వహించాలి. అంటే మొదట నిర్వహించాల్సింది ఇవి. ఎట్లాగూ చెత్త ఎత్తిపోయడానికి ట్రాక్టర్లు ఉన్నాయి, గతంలో పంచాయతీ సర్పంచుల హయాంలో కొన్నవి. అట్లాగే అవి కొంచెం తుప్పు పట్టవచ్చు, దానికి రిపేర్ రావచ్చు. అక్కడి నుంచి మొదలుపెట్టి ప్రతి పంచాయతీకి ఒక పంచాయతీ కార్యదర్శి ఎత్తున్నాడు. కొంచెం ఎక్కువ తక్కువ కొన్ని లేకపోయినా చాలా వరకు ఉన్నారు కనుక అధికారులతోని మన సలహాలు తీసుకొని ఈ 2 ఏళ్లలో పాలన కుంటుపడింది కనుక ప్రజాప్రతినిధులు లేక ప్రతి గ్రామంలో కూడా మరి వార్డు మెంబర్ లేరు, సర్పంచ్ లేరు. సరిగ్గా 2 ఏళ్ళు ఆల్మోస్ట్ ఆల్. ఎందుకంటే ఒక నెల అయితే జనవరి 31 ఎప్పుడు 2024లో పదవీ కాలం ముగిసింది. ఆ తర్వాత 25 పోయింది, 26 వస్తున్నది. కనుక ఈ దశలో మనకి తుప్పు పట్టిన దాన్ని మరి బాగు చేసుకోవడం, ఇప్పటిదాకా కుదారిల్లిపోయిన పంచాయతీ మన కార్యక్రమాలను మళ్ళీ నడిపించడం, వైకుంఠధామాలు, పల్లె ప్రకృతి వనాలు, అట్లానే మనకు శ్మశాన వాటికలు నిర్వహణ, ఇవన్నీ కుంటుపడిపోయినాయి. ఇప్పుడు రేపు పొద్దున 3,300 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రాంట్ రావాల్సింది. అది నా ఉద్దేశం ఏంటంటే ఈ బడ్జెట్ చివరికల్లా అంటే మార్చి లోపల వస్తే సంతోషపడాల్సిందే. దాన్ని తగ్గట్టు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరో 3,300 కోట్లు మరి గతంలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చినట్టు ఇస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఈ 6,600 కోట్లు కనుక గ్రామ పంచాయతీలు చేస్తే పార్టీలకు అతీతంగా సర్పంచులు ఎవరున్నా పార్టీల మద్దతుదారులే కానీ పార్టీల గుర్తు మీద పోటీ చేసి గెలవలే కాదు. అందుకని అన్ని గ్రామాలు అభివృద్ధి చెందుతాయి. అందుకని సర్పంచులు నేను చెప్పిన ఐదు అంశాలు పట్టించుకొని దాంతోపాటు మరి పక్షపాతరహితంగా ఓట్లు వేసిన వాడికి ఓట్లు వేయని వాడికి కక్షలు పెంచుకోకుండా పక్షపాతరహితంగా ఆ గ్రామాభివృద్ధిలో కలుపుకొని పోవాలి. వార్డు మెంబర్ కొందరు వాళ్ళు కొందరు వీళ్ళు గెలవచ్చు. సర్పంచ్ కూడా ఇవాళ అధికార పార్టీకి సంబంధించిన వాడు కాకపోవచ్చు. అధికార పార్టీ కాంగ్రెస్ అవన్నీ కలుపుకపోయి అందరు సర్పంచులు మన వాళ్ళే, అన్ని గ్రామాలు మనవే, గ్రామాలు అభివృద్ధి చెందితే రాష్ట్రము, రాష్ట్రం అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందుతుంది అనే దానికి పోతే మంచిది అంటున్నాను. ఇవాళ సర్పంచులు, కొత్త సర్పంచులకు ఎవరు మా వాళ్ళు ఎవరు మీ వాళ్ళు అనే మాట వచ్చింది. నిన్ననే రేవంత్ రెడ్డి గారు మా వాళ్ళు 66% గెలిచారు, మిగతా 34%లో మీరంతా కలిస్తే 1% ఇతర పార్టీలు, 34% మాత్రమే మీరు గెలిచారు, 33% బీఆర్ఎస్ అట్లానే బీజేపీ కలిసి అన్నారు. అంటే బీజేపీ బీఆర్ఎస్ కలిపే 33% అని చెప్తున్నారు. బీఆర్ఎస్ 29, 30% గెలిచిందని ఒప్పుకోకుండానే బీఆర్ఎస్ బీజేపీ కలిపి రేపు కూడా అదే వాళ్ళు కలిసే పోటీ చేస్తారు, మిత్రబంధమే వాళ్ళది, వాళ్ళిద్దరు ఒకటే అని చెప్పి చెప్పుకొచ్చారు. దాంతోపాటు ఇప్పుడు దానికి విరుగుడుగా ఇవాళ కొత్త సర్పంచ్ల అభినందన సభలు మాట్లాడుతూ ఒకవైపు కేటీఆర్, మరోవైపు హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, ఇతరత్ర మంత్రులు, మాజీ మంత్రులందరూ కూడా ఆయా కాన్స్టిట్యున్సీలలో కొత్త తమ మద్దతుదారులు గెలిచిన, బీఆర్ఎస్ మద్దతుదారులుగా గెలిచిన పంచాయతీల సర్పంచ్లను సన్మానిస్తున్నారు. రకరకాల వాళ్లకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పాలన మీద మీరు సరైన విధంగా విమర్శలు పెట్టాలని చెప్తున్నారు. కొన్ని విషయాలను ప్రస్తావిస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో ప్రస్తావించాల్సిన అంశాలు చెప్తూనే గ్రామ స్థాయిలో మనకు ఏమన్యాయం జరిగింది ఇప్పటిదాకా అనే దాని మీద కూడా చెప్తూ వస్తున్నారు. గ్రామాలలో ప్రజలను సెన్సిటైజ్ చేసి రేపొద్దున ఎంపీటీసీ, జెడ్పీటీసీ అట్లాగే మున్సిపల్ ఎన్నికలలో మళ్ళీ పంచాయతీ రిజల్ట్స్ కంటే అద్భుతంగా రాణించాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండే ఇంత సాధించినాం కదా, 2 ఏళ్ళు కష్టకాలమే కానీ మీరు మరి కృషి చేస్తే వచ్చే 2 ఏళ్ళ కష్టకాలం దాటుతుంది, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని ఇటు బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంది. సమస్య లేదు, మేము ఇప్పటికే గ్రామాల అభివృద్ధి చేస్తున్నాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం, కొత్త సర్పంచ్లతో మరింత చేస్తాం, సమస్య లేదని కాంగ్రెస్ పార్టీ అంటుంది. సరే, సందట్లో మీడియా సాడమీయాలని బీజేపీ కూడా మాకు 4-5% వచ్చినా సరే ఆ గ్రామాల్లో ఇది పట్టు సాధించాం కదా, ఇప్పటిదాకా బీజేపీ పార్టీ అంటే పట్టణాల్లో ఉన్నదనే ఒక నానుడు ఉంది, సమస్య లేదు, మేము గ్రామాల్లో కూడా వెళ్ళనుకుంటున్నాం అని ఇది ఒక మంచి ఉదాహరణ. 5% పైగా 5-6% మేము పంచాయతీలు గెలిచినాం కనుక ఇది మంచి ఉదాహరణ అని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు అంటున్నారు. చూస్తున్నాం ఇవన్నీ. ఈ మూడింటి మధ్యన అసలు జరగాల్సింది ఏం చెప్పాను కదా, గ్రామాలకు నిధులు కావాలి, విధులు కావాలి, వాళ్ళకు అధికారాలు కావాలి. దాంతోపాటు గ్రామాలకు ఆ నిధులు ఇచ్చే క్రమంలో కేంద్రము రాష్ట్రం ఇద్దరు సహకరించాలి. బీజేపీ కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కనుక ఈ రెండు పార్టీలు కూడా మరి తెలంగాణ గ్రామ పంచాయతీలు బాగుపడాలని, గ్రామాల ప్రజల జీవన స్థితిగతులు బాగుపడాలంటే తప్పక నిధులు ఇచ్చి ఆదుకోవాలి. ఇప్పుడు పంచాయతీలు పోయినాయి, ఎలక్షన్ల పని అయిపోయింది కదా. ఈ మూపులో ఊపు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అట్లాగే మున్సిపల్ ఎలక్షన్లు, కార్పొరేషన్ ఎలక్షన్లు కూడా పూర్తి స్థాయిలో పూర్తి చేస్తే ఈ ప్రభుత్వానికి మళ్ళీ ఒక 2.5 ఏళ్ల దాకా ఎలాంటి ఎలక్షన్లు ఉండవు. ఇప్పుడు 2029 జనవరిలో జరుగుతాయి మళ్ళీ ఎలక్షన్స్. ఎందుకంటే 2023 డిసెంబర్లో ప్రభుత్వం వచ్చినా కూడా మొట్టమొదటి మీటింగ్ జనవరిలో జరిగింది కనుక అసెంబ్లీ మీటింగ్ ఎట్లయినా సరే వచ్చే డిసెంబర్ దాకా 2028 డిసెంబర్లో కానీ అంతకన్నా ముందు జరగవచ్చు ఎలక్షన్. ఏదైనా సరే మళ్ళీ 2.5 ఏళ్ల దాకా ఎలక్షన్ ఉండదు కనుక ఈ స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు పూర్తి చేసుకుంటే ఈ ఎన్నికల కూడా అమల్లో ఎప్పటికుండా అవసరం ఉండదు. మంచిగా చెట్టు ఈ ఊపులో ఊపు చేసేస్తే గెలిచినా గెలవకపోయినా కాంగ్రెస్ పార్టీ ధైర్యం చేస్తానని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.